జోగి రమేష్ని పరామర్శించడానికి జగన్ ఈ యొక్క ఇబ్రహీంపట్నం సంబంధించి ఏదైతే పర్యటన నేపథ్యంలో కూడా ఇబ్రహీంపట్నంలో చాలా మంది ycp శ్రేణులందరూ కూడా చేరుకున్న పరిస్థితి ఉంది. అలాగే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కూడా ఏం జరగకుండా ఉండడానికి పోలీసులు భారీగా అక్కడ చేరుకున్నారు. భారీ బందోబస్తులు, భారీ గేట్స్ అన్ని కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఇబ్రహీంపట్నం ఏదైతే ఉన్నామో జంక్షన్ వద్ద అయితే ఉన్నాం. ఎక్కడ చూసినా సరే ఇటు ycp శ్రేణులుగా కాకుండా పోలీసు వారు కూడా అదే పెద్ద ఎత్తున కూడా ఉన్నారు. ఎక్కడెక్కడ మొత్తం కూడా కంట్రోల్ చేసే విధంగా, ఎందుకంటే ఇది ఒక నేషనల్ హైవే కూడా. సో ఇది NH 16 ఎందుకంటే హైదరాబాద్ సంబంధించి కాబట్టి ఇటు అత్యంత కీలకంగా హెవీ వెహికల్స్ అన్ని కూడా వెళ్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో ఇటు ఇబ్రహీంపట్నం ఏదైతే ఇటు జోగి రమేష్ ఇంటికి వెళ్ళడానికి కూడా సో ఇది ప్రధానంగా ఈ యొక్క సర్కిల్ నేపథ్యం అనేది కనిపిస్తుంది. సర్కిల్ నుంచి కూడా లెఫ్ట్కి తన ఇంటికి వెళ్ళే మార్గం. సో అత్యంత కీలకమైన ప్రదేశంగా ఇది ఆ ఇబ్రహీంపట్నంలో ఈ సర్కిల్ అయితే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అలాగే ఒకవైపు ycp వారు కూడా చాలా వరకు కూడా ఇటు ycp అంటే జగన్ వస్తున్న నేపథ్యంలో కూడా కాస్త ఉధృతంగా అంటే వారి యొక్క ఇదిగా ఉన్నారు. ఎందుకంటే తమ అభిమాన నేత ఇంటి మీద దాడి చేశారు అని ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇటు పరామర్శించడానికి జగన్ వస్తున్నప్పుడు కూడా ycp శ్రేణులు భారీగా ఇక్కడ చేరుకున్న నేపథ్యంలో చాలా వరకు కూడా వారు అసలు ఒక అభిమాని ఇంటి మీద దాడి చేశారు, దానికి సంబంధించి కూడా ఒక అసహనం వ్యక్తం చేస్తూ కూడా వారు ఇప్పటికే మనతో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎక్కడెక్కడ కంట్రోల్ చేసే విధంగా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు ముందస్తు జరగకుండా సో దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున పోలీసులు అందరూ కూడా ఇక్కడ మోహరించారు. భారీ గేట్స్ ఎక్కడెక్కడ పెట్టారని కూడా తెలుస్తుంది. సో అదనపు బలగాలను కూడా దించి పెడుతున్నట్టు కనిపిస్తుంది. సో ఇప్పటికే అక్కడ నుంచి కూడా విజయవాడ నుంచి ఏదైతే తాడేపల్లి నుంచి కూడా సో ఇబ్రహీంపట్నం వచ్చే ఏదైతే ఈ మార్గం మధ్యం ఇదంతా కూడా ఉందో కూడా సో ట్రాఫిక్ సమస్యలకు సంబంధించి దాన్ని అంతా కూడా ఒక రూట్ మ్యాప్ అనేది సిపి రాజశేఖర్ బాబు చూపించడం, దానికి సంబంధించి నోటీసులు ఇవ్వడం నేపథ్యం కూడా కనిపించింది. సో అందుకే అక్కడ నుంచి ఆ ఏదైతే ఇబ్రహీంపట్నం రావాలంటే కూడా ఇటు వెస్ట్ బైపాస్ నుంచి నల్లగొండ, గుంటుపల్లి అలాగే ఇబ్రహీంపట్నం చేరుకోవాలంటూ కూడా సూచించిన నేపథ్యంలో సో ఈ రూట్ మ్యాప్లోనే కూడా వస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ విధంగా ఏదైతే ఈ యొక్క ప్రస్తుతం ఈ యొక్క పర్యటన నేపథ్యంలో చూసుకున్నట్లయితే సో చాలా పెద్ద ఎత్తున కూడా అభిమానులందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు. దానికి జగన్కి ఒక ఆహ్వానం పలికే విధంగా సో ఈ యొక్క పరిణామం మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఇప్పటికే మొత్తం రాజకీయం అంతా కూడా కల్తీనే ఈ వ్యవహారం మీద ఏదైతే ఉందో దీని చుట్టూరు జరుగుతున్న నేపథ్యం అధికార నాయకులు కావచ్చు, అలాగే ప్రతిపక్ష నాయకులు కావచ్చు, వీరి యొక్క మాటలు తోటాలు కావచ్చు, ఈ విమర్శలు ప్రతి విమర్శలు కావచ్చు, ఎంత కూడా జరుగుతుంది. సో ఇలా ఈ విధంగా సో ఇలా అభిమానులు ycp క్యాడర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. తమ అభిమాన నేతని జగన్మోహన్ రెడ్డి యొక్క ఏదైతే ముందుకు వస్తున్న నేపథ్యంలో ఎక్కడెక్కడ అభిమానులందరూ కూడా ఆపుతున్నారు, తనకు స్వాగతం పలుకుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒకవైపు ycp శ్రేణులు కూడా ఎందుకంటే రాష్ట్రంలో ఏదైతే ఇటీవల జరిగిన ఒక కొన్ని పలు కారణాల నేపథ్యంలో కూడా ఒకవైపు టీడీపీ శ్రేణులు కావచ్చు, ఒకవైపు ycp శ్రేణులు కావచ్చు, సో మాటలు కూడా వారి యొక్క శృతి మించిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. ఒకవైపు జగన్ ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు మొన్న జరిగిన ఘటనల నేపథ్యంలో కూడా ఆయన ఖండించారు. ఖచ్చితంగా ఎవరైనా సరే పార్టీల అతీతంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఎవరేం చేసినా సరే అనే దాని మీద సంబంధించి. సో అలా ఈ విధంగా నిన్న కూడా సీఎం చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడిన నేపథ్యం ఏదైతే ఉందో ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం సంబంధించి కూడా, సో కల్తీ అనేది జరిగింది 2022లోనే ఒక నివేదిక అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని నొక్కిపెట్టే ప్రయత్నం ycp చేశారు. అప్పుడు చైర్మన్ అంటే వైవి సుబ్బారెడ్డి కావచ్చు. అలాగే వచ్చిన తర్వాత ప్రక్షాళనలో భాగంగా అంటే గత ycp పాలన అన్ని జరిగిన అరాచకాల నేపథ్యంలో ఇటు తిరుపతి అంశానికి సంబంధించి కూడా ప్రక్షాళన నేపథ్యంలో శాంపుల్స్ అన్ని కూడా పంపించిన నేపథ్యంలో ఎన్డీడీబీ ఏదైతే నేషనల్ ల్యాబ్ సెంటర్లో వేయడానికి సంబంధించి కొన్ని కీలకమైన ఇటు కొన్ని ఫ్యాక్ట్స్ కలిసిన జంతువులకు సంబంధించి ఆ నేపథ్యంలో మాట్లాడినట్టు, అలాగే ఇప్పుడు ఇచ్చిన సిట్ సిబిఐ సిట్ నేపథ్యంలో కూడా ఎక్కడ కూడా యానిమల్ ఫ్యాక్ట్ లేదని నిర్ధారణ ఎక్కడ కూడా లేదు కదా. సో మీరేమన్నా కలగన్నారు, దేవుడు వచ్చి చెప్పారా? సో వాళ్ళు తప్పులు చేసి పైపెచ్చు నిందలు అనేది మా మీద వేస్తారా? సో చట్టపరమైన మాత్రం ఖచ్చితంగా చర్యలు మేము తీసుకుంటాం ఎవరేమైనా సరే అంటూ ఒకవైపు సీఎం చంద్రబాబు నాయుడు చెప్పిన పరిస్థితి కూడా, అలాగే సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, అలాగే బీజేపీ చీఫ్ మాధవ్ కావచ్చు, ఇలాగా వివిధ మంత్రులు కూడా నిన్న ప్రెస్ మీట్ నిర్వహించి కొన్ని కీలకమైన అంశాలు కూడా చెప్పిన నేపథ్యం కనిపిస్తుంది. ఏది ఏమైనా సరే ఇటీవల గుంటూరు పర్యటన నేపథ్యంలో కూడా కొన్ని అభ్యంతరాలు అంటే ట్రాఫిక్ సమస్య కావచ్చు, భయభ్రాంతులు బల ప్రదర్శన మాత్రమే చేశారు, పరామర్శ కాదంటూ కూడా ఇటు టీడీపీ శ్రేణుల నుంచి కూడా టీడీపీ నేతల నుంచి కూడా భారీ ఎత్తు కూడా విమర్శ అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఇబ్రహీంపట్నంలో jogi ramesh ఇంటిని, అలాగే వారి jogi ramesh కావచ్చు, వారి కుటుంబ సభ్యులను కూడా పరామర్శ నేపథ్యంలో కూడా బల ప్రదర్శనకే ఇదంతా కూడా చేస్తున్నారు, భయ ప్రాంతులు చేసే విధంగా చేస్తున్నారు. ఒకవైపు టీడీపీ నుంచి కూడా అనేక విమర్శలు వస్తున్నప్పటికీ ycp శ్రేణులు మాత్రం కేవలం ఆ రోజు జరిగిన ఘటన నేపథ్యంలో పరామర్శకి సంఘీభావం తెలపడానికి మాత్రం వస్తాం, బల ప్రదర్శన ఎక్కడ కూడా లేదు అంటూ కూడా ఇటు ycp శ్రేణులు కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి ఉంది. సో ఏది ఏమైనా సరే ప్రస్తుతం రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కల్తీ నెయ్యి వ్యవహారం సంబంధించి ఇటు కింద స్థాయి కాదు, పార్టీ యొక్క అధినేతల మాటలు కూడా దీనికి సంబంధించి అనేక విమర్శలు కావచ్చు, ఇటు విమర్శలు ప్రతి విమర్శలు ఘాటు వ్యాఖ్యలు, సో ఇవన్నీ కూడా చేసుకున్న నేపథ్యం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికే జగన్ చాలా దగ్గరికి వచ్చేసిన నేపథ్యం, మరికొద్దిసేపట్లో కూడా jogi ramesh ఇంటికి కూడా వెళ్ళనున్నాడు. ఏదైతే మనకు క్లియర్ గా విజువల్లో ఇప్పుడు కనిపిస్తుందో ఈ jogi ramesh ఇంటికి వెళ్లే ప్రధానమైన దారి ఈ ఫెర్రీ రోడ్డు కూడా అంటారు. ఇది లోపలికి వెళ్ళడానికి కూడా ఎక్కడెక్కడ భారీ గేట్స్ అన్ని కూడా పెట్టేశారు. సో ఎక్కడ ఎటువంటి అవాంఛన ఘటన జరగకుండా భారీగా ఇటు వివిధ రోపులో కూడా అదనపు బలగాలతో పోలీసులందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే డ్రోన్ కూడా ఉపయోగిస్తున్నారు. మొత్తం కూడా సరౌండింగ్ ఎటువంటి ఏమీ జరగకుండా అనే దాన్ని కూడా డ్రోన్ సర్వేలెన్స్ కూడా మొత్తం కూడా పోలీసులు ఎక్కడెక్కడ పర్యవేక్షిస్తున్నారు అనేది కూడా క్లియర్ గా తెలుస్తుంది. సో ఈ విధంగా ప్రస్తుతం రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇటువంటి ప్రస్తుతం రాజకీయంగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి వరుసగా మొన్న గుంటూరు పర్యటన కావచ్చు, ఒకరోజు వ్యవధిలోనే ఇటు శుక్రవారం ఈ రోజు చూసుకున్నట్లయితే మరోసారి ఏదైతే ఇబ్రహీంపట్నం ఉందో ఇబ్రహీంపట్నం సంబంధించి ఒక jogi ramesh ఇంటికైనా వచ్చే నేపథ్యం, ఈ పర్యటన కావచ్చు, వరుస పర్యటన నేపథ్యంలో కూడా రాజకీయంగా కూడా చాలా చర్చ అయితే కొనసాగిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. మరోవైపు ఇటు పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదా కూటమి నాయకులు కూడా ప్రజల్లోకి ఏదైతే ప్రజల్లోకి ఇంకా మమేకం అయ్యే వెళ్ళేగా జిల్లా పర్యటనలు కూడా చేయనున్నట్టు వారు కూడా పేర్కొన్నారు. సో ఈ విధంగా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇటు కల్తీ నెయ్యి వ్యవహారం చుట్టూ కూడా రాజకీయాలు అనేది తారాస్థాయి పెరుగుతున్నాయి అనేది క్లియర్ తెలుస్తుంది.